ఈరోజండి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్న అద్భుతమైన పరిహారం అయితే ఉంది. రేపు మంగళవారం రోజు అన్నమాట. ఇప్పటి వరకు మీరు విన్న పరిహారాలు, మీరు చేసుకున్న పూజలు, మీరు నమ్మిన దేవతల శక్తులు ఇవన్నీ కూడా ఒక్కసారిగా మళ్ళీ మీ జీవితంలో మేల్కొనేలా చేసే ఒకే ఒక మంగళవారం శక్తి విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో అని పండితులు చెప్తున్నారు. కాకపోతేనండి ఒక నిజం అనేది మీకు తెలవాలి. ఏంటంటే మీరు ఇంతకాలం పడుతున్న సమస్యలు, డబ్బు రాకపోవటం, వచ్చినా నిలవకపోవటం, పనులు మొదలై మధ్యలో ఆగిపోవటం, ఇంట్లో శాంతి ఉండకపోవటం, మనం ఎంత మంచిగా ఉన్నా బయట వాళ్ళు మన మీద చూసే దృష్టి, మాటలు, అసూయ ఇవన్నీ ఒకే ఒక కారణం వల్ల జరుగుతున్నాయండి. ఏమిటి అనుకుంటున్నారు కదా? అవునండి, చాలామంది చెప్పి బాధపడుతూ ఉంటారు. ఏంటోనండి అసలు సమస్యలనేవి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చుట్టుముట్టి మమ్మల్ని వేధిస్తూ ఉన్నాయి. అసలు మనశ్శాంతి ఉండట్లేదు, అసలు ఏ పని చేసినా చెయ్యబుద్ధి కూడా కావట్లేదు, తిన్న తిండి ఒంటికి కూడా పట్టట్లేదు, రాత్రిళ్ళైతే నిద్ర పట్టట్లేదు. అసలు దీనివల్ల ఎలా ఉంటుందంటే హెల్త్లు కూడా అండి బాగా పాడైపోతున్నాయి అని చెప్పి బాధపడుతూ ఉన్నారనమాట. ఇక ఇలాంటి సమస్య అనేదండి బయట సమాజంలో ప్రతి ఒక్కరూ ఎదుర్కొంటున్న సమస్య అనేది చెప్పాలి. ఇన్ని సమస్యలు కొంతమందిని ఒకేసారి చుట్టుముడతాయి, కొంతమందినేమో ఇందులోని కొన్ని కొన్ని సమస్యలు అనేవి వచ్చి వాళ్ళని సతమతం చేస్తూ ఉంటాయి అని కూడా పండితులు చెప్తున్నారు. వీటన్నిటికి కూడా అండి కారణం ఏమిటి అంటే ప్రతిదానికి మనకి కారణం అనేది ఒకటి ఉంటుంది ఇవన్నీ జరగటానికి. అలాంటిదే ఒక కారణమైతే ఉంది. అది ఏమిటి అంటే మీ అదృష్టం అనేది నిద్రపోయింది, అంటే అదృష్టం అనేది మీది మిస్ అయిపోయింది, పని చేయట్లేదన్నమాట. ఏంటంటేనండి ఈ అదృష్టం అంటే మనం అనుకునేది పుట్టుకతో వచ్చే శుభం కాదనమాట. ఇది మన చుట్టూ తిరుగుతున్న శక్తి ప్రవాహం, ఎనర్జీ ఫ్లో అన్నమాట. ఈ ప్రవాహం అనేది మనకి బలహీనమైతేనండి మీరు ఎంత కష్టపడినా, ఎంత తెలివిగా పనిచేసినా, ఎంత మంచి మనసుతో ఉన్నా పనులనేవి సెట్ కావన్నమాట. మీరు ఎగ్జాంపుల్ అండి, మీ ఇంట్లో వారికి మంచి చెప్పినా కూడా అది చెడులాగే వినపడుతుందన్నమాట. ఎలా ఉంటుందంటే ఒక్కోసారి పరిస్థితి ఇలా అదృష్టం అనేది బలహీనం అయిపోయినప్పుడు అండి ఏమవుతుందంటే ఇలా అయిపోయిన వారి ముఖాలు చూస్తేనే చాలు ఏదో ఒకటి అంటూ ఉంటారు. వీరు మంచి చెప్పినా కూడా అది చెడుగానే ఎదుటివారికి అర్థమవుతుంటుంది. వారు ఏదన్నా చేస్తూ ఉంటే అది కాదు ఇదని కూడా చెప్పలేని ఒక నిస్సహాయ స్థితిలో ఉండిపోతారనమాట. అలా ఎందుకు అవుతుంది అంటే ఈ రకమైన ఎనర్జీ అనేది మనకి లేనప్పుడు అనమాట జరుగుతుంది, లక్ అనేది ఆగినప్పుడు. ఇక అదే మనకి లక్ ఉందనుకోండి, అసలు అంటున్నానని కాదు, ఎగ్జాంపుల్ అండి, మనం మామూలుగా ఏం చెప్పకపోయినా చూసినా చాలు ఎదుటోళ్ళు అబ్బా అమ్మ అంటారు. అదే మనకి లక్ అనేది లేనప్పుడు ఎదుటి వాళ్ళకి ఏదన్నా చేసుకుంటుంటే అది తప్పు, అట్లా వెళ్ళొద్దు అన్నా కూడా వారికి అది ఏదో వారిని ఆపే ప్రయత్నంలాగా కనిపిస్తుంది, ఏదో వారికి చెడు చేసేవారిలాగా కనిపిస్తారు. ఎంత మొత్తుకున్నా వినరు, ఇక చేసేదేమీ ఉండదు, వీరి మీదే నిందలు పాలవుతూ ఉంటారనమాట. ఏది మంచి చెప్పిన వారి మీద నిందలు పడుతూ ఉంటాయి. ఇక ఆ రకంగా ఉంటుంది ఇది.
ఈ అదృష్టం అనేది ఒక్కసారి కనుక ఆగినట్టయితే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అండి ఈ అదృష్టం అనేది ఆగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. కాకపోతే మనం ఏం చేయాలంటే అప్పుడు ఎప్పటికప్పుడు అనమాట దీన్ని రీసెట్ చేసుకుంటూ వెళ్ళాలి గమనించుకొని అని కూడా పండితులు చెప్తున్నారు. ఏంటంటే ఏదన్నా పనులు మీకు రోజు గమనించుకోవాలండి. ఏదన్నా పనులలో పడ్డప్పుడు మనకి చకచక అయిపోతూ ఉంటే ఎవరమైనా సరే, మీరనే కాదు ప్రతి ఒక్కరు కూడా ఇంకేముంది అనేసి పట్టించుకోకుండా చేసుకుంటూ వెళ్తుంటారు. అది ఎలా అంటే చాప కింద నీరులాగా ఒక్కొక్కసారి దన్నమని కాకుండా స్లోగా ఆగిపోతుంది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆహా ఇవాళ ఇట్లయింది రేపు కాదేమో అనుకుంటుంటారు చాలామంది. కాకపోతే ఉన్నట్టుండి అదేమవుతుందంటే అలా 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 వచ్చి మొత్తం ముంచేసే వరకు అర్థం కాదనమాట పరిస్థితి ఏంటన్నది కొంతమందికి. కొంతమందికి ఎట్లంటే అనుకోకుండా వర్షం పడ్డట్టు ఢమాల్మని అయిపోతుంది ఈ చేసే పనులు ఇవన్నీ కూడా. ఇక అప్పుడు ఏం చేయాలో కూడా మనకి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం చాలా మటుకు. ఎందుకంటే పనులనే అవుతున్నాయి, అనుకున్నది అనుకుంటున్నట్టు అవుతుంటుంది, అందరు మనతో మంచిగానే ఉంటారు, చుట్టూ అందరం సంతోషంగానే ఉంటాం. కానీ ఒక్కసారి ఇన్ని తిరగబడ్డట్టు అయ్యేసరికి అసలు ఏంటి, మనలో ఏం తప్పు ఉంది, మనం ఏం చేశామని ఇవన్నీ అవుతున్నాయి, మనం చేసిన మిస్టేక్ ఏంటి అనుకుంటాం. కానీ మనం అక్కడ ఏ మిస్టేక్ చెయ్యం, మనలాగా మనం ఎప్పట్లానే ఉంటాం. కాకపోతే మన అదృష్టం అనేది ఆ విధంగా ఆగినప్పుడు ఎదుటివారి అభిప్రాయాలనేవి మన మీద మారతాయి, ఎదుటి పనులలో తేడాలు వస్తాయన్నమాట. అది సంగతి అని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటే ఈ ప్రవాహం అనేదండి బలహీనమైపోతే చాలన్నమాట. మనం ఎంత కష్టపడినా కూడా, ఎంత తెలివిగా చేసినా కూడా, ఎంత మంచి మాటలు చెప్పినా కూడా, ఎంత మంచి మనసుతో ఉన్నా ఏదో జలసితో ఉన్నట్టు, ఏదో వాళ్ళ కీడు చేసే వాళ్ళలాగా ఉన్నట్టుగా అర్థమవుతుందన్నమాట ఎదుటి వాళ్ళకి. ఇక ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి, మీరు ఏ పని చేయాలనుకున్నా ఎందుకు మధ్యలో అదే ఏదో ఒక చిన్న అడ్డంకి వచ్చి ఆపేస్తూ ఉంటుందనుకోండి, ఇంకా ఆలోచించడం వెంటనే స్టార్ట్ చేయాలన్నమాట. మీ దగ్గర డబ్బు వచ్చినా ఏదో ఒక ఖర్చు వెంటనే పెరిగి మళ్ళీ జీరో అవుతుంది అనుకోండి, ఇంకా అంతే అంతేగా ఆలోచించండి ఎందుకు ఇలా అవుతుంది అని. ఇవాళ అయింది కదా రేపు ఏం కాదులే, ఈ నెల నేనే ఏదో చేసుంటానని మీరు అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుకోవద్దు. మీరు ఎవరికైనా సహాయం చేస్తేనండి వాళ్ళు మీకోసం చిన్న మంచి మాట కూడా మాట్లాడారా? మాట్లాడరు. ఇంట్లో చిన్న చిన్న టెన్షన్లు, ఎవరో చూపిన దృష్టి, ఎవరో చెప్పిన కొంచెం మాట, ఇది కూడా మీ శక్తిని తగ్గిస్తుంది కదా. ఇవన్నీ కూడా అండి ర్యాండమ్గా జరుగుతున్నట్లు అనిపిస్తుంది, కానీ నిజంగా ఇది అంతా కూడా ర్యాండమ్ కాదండి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు మీకు మంగళబలం అంటే మంగళవారం గ్రహశక్తి బలహీనంగా ఉండటం ప్రధాన కారణం అని కూడా పండితులు ఇక్కడ మనకు చెప్తున్నారు. మంగళగ్రహం అనేదండి శక్తివంతంగా ఉంటే మనిషి ఏ పని చేసినా అనమాట పెద్ద జయానికి తీసుకువెళ్తుంది, అది విజయ్ భేరీ మోగించినట్టే ఉంటుందట. అదే మంగళం బలహీనంగా ఉంటేనండి ఏ పని చేసినా కూడా చిన్న చిన్న అడ్డంకులు అవి కాస్త పెద్ద పెద్ద బండరాళ్ళలాగా మీద పడిపోతూ నిరంతరం వస్తూనే ఉంటాయన్నమాట. దాన్ని కింద పడి గిలగిల కొట్టుకోవటమే మనం, ఇంకా ఏ రకంగా బయటికి రావాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు. మరి శాస్త్రాలు ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నాయంటే మంగళవారం చేసే పరిహారాలు శక్తి అనేది నేరుగా వ్యక్తి అదృష్టాన్ని రీసెట్ చేస్తుంది. ఇలాంటి పరిహారాలు చేస్తే మనం ఆ రాళ్ల కింద పడి నలిగిపోని అవసరం లేకుండా యువతలకి వచ్చేటట్టు అదృష్టాన్ని రీసెట్ చేస్తుందన్నమాట. అంటే మనం ఈరోజు వినబోయేది ఇది ఒక సాధారణమైన పరిహారం అయితే కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఇది పాతకాలంలో సిద్ధులు, ఇక ఈ మంగళవారం అంటేనే ఆంజనేయ స్వామికి సంబంధించిన రోజు మనందరికీ తెలుసు. ఇంకా ఈ ఆంజనేయ స్వామి సేవకులు వ్రత పద్ధతుల్లో వరుసగా చెప్తూ వచ్చిన అడ్డుశని దృష్టి, ఆర్థిక నష్టం అన్నిటినీ ఒకేసారి కట్ చేసే ఒక రహస్యమైన అద్భుతమైన పద్ధతి అనే చెప్పాలి ఇది. అంతేకాదండి, ఇది మనం కనుక చేస్తే అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఎందుకంటే ఇది చేసిన వారు చెప్పిన అనుభవంతో చెప్పిన ఒక అద్భుతమైన పరిహారం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. అయితే ఇక్కడ మీరు మొత్తం క్లియర్గా తెలుసుకోవాలంటే వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరి జీవితంలో జరిగే ఒక సమస్యనండి. ఈ సమస్య అనేది రాకుండా ఏ ఒక్క మనిషి ఈ భూ ప్రపంచంలోనే లేడు అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మనకి సమస్యలు అనేవి వస్తే తొలగిపోవాలని చూసుకుంటాం, కానీ వాటిని పెంచుకోవాలి, అట్లనే అందులో పడి మగ్గిపోవాలని ఎవ్వరు కూడా అనుకోరు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు మంచిగా ప్రతి పాయింట్ అర్థమవుతుంది క్లియర్గా. ఇందులో మీ సమస్య ఉన్నది, ఎంతవరకు ఉన్నది, ఎంతవరకు మీ జీవితంలో ఇవన్నీ కూడా నిజంగా జరిగినాయి, మీరు ఎంత అనుభవించి బాధపడ్డారో అవన్నీ కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాకుండా మీరు వీడియో నుండి లైక్ చేస్తే ఇలా బాధపడే ప్రతి ఒక్కరికి కూడా రీచ్ అవుతుంది. అందరూ కూడా సుఖంగా సంతోషంగా బయటికి వస్తారు. ఆ పుణ్యం కూడా మనకి వస్తుంది కదా. అందుకే వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. కనుకండి ఈ పరిహార పద్ధతిని ఫాలో అయ్యారే అనుకోండి, మీ దగ్గర ఉన్న నిద్రపోయిన అదృష్టం తిరిగి మేలుకుంటుంది, మంగళగ్రహం యొక్క శక్తి పెరుగుతుంది. ఇంకా అంతేకాదండి, మీ మీద పడిన దృష్టి దోషం కూడా జారిపోతుంది, మీ మాటకు బలం పెరుగుతుంది, మీ పనులకు వేగం వస్తుంది, డబ్బు నిలవడం అయితే మొదలవుతుంది. ఇక ఒక రకంగా చెప్పాలంటే ఇక మీరు చెప్పే మాటను బయట వాళ్ళు గౌరవం చూపించే శక్తి కూడా వస్తుంది అని పండితులు అంటున్నారనమాట. అదే ఈరోజు మనం తెలుసుకోబోయే మంగళవారం శక్తి పరిహారం అన్నమాట. చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ రోజు నుంచే మీ అదృష్టం అనేది తిరిగి మేలుకునే రోజు కావచ్చు. ఇంతకాలం మిమ్మల్ని వెనక్కి పట్టుకున్న లాగుతూ ఉన్న అడ్డంకులు ఈ ఒక్క పరిహారం ద్వారా విడిచిపెట్టే అవకాశం అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని మనకు అర్థం కావు కానండి, అనుభవంలోకి వస్తే మటుకు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది జీవితంలో ఉన్న బాధ ఏమిటో అన్నది. కాబట్టి ఈ బాధలన్నీ తొలగిపోవాలంటే మనం ఇలాంటి పరిహారాల్ని వెతికి మరి పట్టుకొని చేసుకోవాలి. అందుకే మన పూర్వీకులు ప్రతిదానికి ఒక్కొక్క పరిహారానికి కనిపెట్టి పెట్టారు. కానీ మనకు అవన్నీ కూడా తెలవకుండా పోయాయి రాను రాను.
ఇప్పుడు ఎలా ఉందంటేనండి, మన పూర్వకాలంలో పెద్దలు అన్ని పనులు చేసుకుంటూ ఈ పరిహారాలు కూడా చేసేవారు. వారికి మనకున్నన్ని సదుపాయాలు కూడా ఒక రకంగా చెప్పాలంటే లేవు ఆ రోజులలో. ప్రతి పని వారే స్వయంగా చేసుకుంటూ ఆ రకంగా ఉండేవారు. ఇప్పుడు మనకి కొంచెం సదుపాయాలు ఎక్కువైనాయి. దానికి తోడు ఏమైందంటే మనకి వేరే ఇక ఆ పనులు ఈ పనులు కూడా చాలా ఎక్కువగా అయిపోయినాయి. సదుపాయాలు ఎంత పెరిగినాయో దాంతోపాటు కష్టపడుడు కూడా అంతే పెరిగింది. ఆ కష్టం ఎలా ఉంటుంది? కష్టం కష్టంలాగా మిగిలేటట్టే ఉంటుంది. ఆ కష్టానికి తగ్గ ఫలితాన్ని అందుకోవటానికి మనం కొంచెం సమయం పెట్టి ఇలాంటి పరిహారాలు చేసుకుంటూ వెళ్ళామనుకోండి, మనం పడ్డ కష్టానికి తగ్గ గుర్తింపు వస్తుంది. అప్పుడు మనకు కూడా కష్టం అనేది తగ్గుతుంది. ఆ సంగతి మనకు అర్థం కాదు. ఇది ఇలాంటి పరిహారాలు ఎవరన్నా చెప్పినా మేము చేసాం మీరు చేయండి అన్నా, మాకు టైం కుదరదండి, అసలు మేము పొద్దున్న వెళ్తే రాత్రికి వస్తామని చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ గ్రహాల యొక్క బలహీనతల వల్ల, ఇలాంటి అదృష్టాలు ఆగిపోవటం వల్లే జరుగుతుంటాయి. కొంతమందిని చూస్తే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. వారు బయట పనులకి వెళ్తారు, బయట ఉద్యోగాలు అవి చేస్తూ ఉంటారు, బిజినెసెస్ చేస్తూ ఉంటారు. మళ్ళీ చక్కగా ప్రశాంతంగా వాళ్ళకి సమయం అనేది మిగులుతుంది, వాళ్ళకి కష్టం అనేది కూడా తక్కువగా ఉంటుంది. మనం చూస్తే కనుక అదేంటి వాళ్ళకి అంత తక్కువగా ఉంటుంది, ఆహా వాళ్ళ పని తక్కువ ఉందేమో, మా పనే ఎక్కువ ఉందేమో అని అనుకుంటూ ఉంటాం మనం. కానీ కాదు, వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి పరిహారాల్ని వెతికి పట్టుకొని చేసుకుంటారు. అలాంటప్పుడు ఈ గ్రహాలన్నీ మనకి తోడయ్యి ఇక ఆ పని అనేది సులభంగా అయ్యి మనకి కొంచెం ఒక రకంగా చెప్పాలంటే సుఖ సంతోషాలు, డబ్బు అనేది వచ్చేటట్టు చేస్తుందన్నమాట చేతిలోకి ఈ రకంగా చేసుకుంటూ వెళ్తే. అంతేకాని మనం చేసే పనే మనకి ఎక్కువ, అదే చేసుకుంటూ వెళ్ళిపోతే చాలు, దాంట్లో కంప్లీట్గా మునిగిపోతే మనకేదో వచ్చేస్తుంది అని అనుకుంటే అది పొరపాటు అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే మనం ఒక ఆకలి వేసినప్పుడు అన్నం ఒక్కటే వండుకొని తినం కదండి, అందులో కూరలు కావాలి. ఆ కూరలు అంటే కూర అంటే ఒక కాయగూర కోసేసేసుకొని ఉడికేసుకొని తినంగా అందులో అన్ని రకాల మసాలాలు ఎలా వేస్తామో, మన జీవితంలో మనం సంతోషంగా అన్నీ అనుభవించడానికి కొద్దిగా ఇలాంటి పూజలు పరిహారాలు అలాంటివి చేసుకుంటూ వెళ్తే చాలా మంచి జరుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి కొంచెం అర్థం చేసుకొని, కొద్దిగా ఫస్ట్లో కష్టం అనిపిస్తుంది టైం చేసుకొని ఇలాంటివి చేసుడు, కానీ మీరు ఒక్కసారి మనస్ఫూర్తిగా ఇలాంటి పరిహారం అనేది చేసి చూడండి, ఆటోమేటిక్గా తర్వాత మీకే టైం దొరుకుతుంది చేయటానికి అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే మన మీద ఉన్న గ్రహాల శక్తులు, గ్రహాల బలహీనతలన్నీ బాగాలేనప్పుడే మనకి బయట పనులు అనేవి ఎక్కువవుతాయి, కష్టం అనేది ఎక్కువవుతుంది, మనశ్శాంతి ఉండదు, ఇక ఒక రకంగా ఉండదండి. ఏది చూసినా ఇంకా ఎందుకు సంపాది ఎందుకు సంపాదిస్తున్నాం ఏమీ అర్థం కాదు. వచ్చిన సంపాదన అనేది చేతిలో నిలవకపోతే ఎందుకండి అంత కష్టపడి సంపాదించుడు. ఇక వెళ్ళిన ప్రతి చోట బాసులు కూడా ఇక పనుల మీద పనులు చెప్పుడు లేట్ అయిపోవడం అట్లుంటుంది. ఎందుకు అట్లా అవుతుంది? వేరే వాళ్ళకైతే చాలా బాగా వెళ్తారు, టైంకి వస్తారు అని అనుకుంటాం. మనం ఇలాంటివి చేసుకుంటూ వెళ్ళామనుకోండి, మన మీద ఇలాంటి ప్రభావాలు అనేవి ఉండవన్నమాట. అప్పుడు మనం కూడా చాలా తేలిగ్గా ఈజీగా ఇలాంటివన్నీ వర్క్స్ చేసుకుంటూ రావచ్చు. కాబట్టి మీరు కొంచెం ఈ విషయంలో శ్రద్ధ తీసుకొని చేసుకుంటే చాలు అని కూడా పండితులు చెప్తున్నారు. అందుకే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొక విషయం కూడా ఉన్నది. అయితే మీరు ఫస్ట్ సారి మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు కూడా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఈ పరిహారం వచ్చేసి మీరు ఈ మంగళవారం మీరు చూడలేదు ఈ వీడియో, తర్వాత మంగళవారం ఎప్పుడు చూశారు అయినా పర్లేదు, ఏ మంగళవారం అయినా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. రేపు మంగళవారమే చేసుకోవాలి అన్న రూల్ కూడా ఏమీ లేదు అని పండితులు చెప్తున్నారు. ఇంకా ఈ పరిహారం చేసే సమయం ఏంటో తెలుసుకుందామండి. ముందుగా ఉదయం ఆరు నుంచి ఎనిమిది మధ్య చేయాలన్నమాట. ఎందుకంటే మంగళశక్తి మేల్కొనే టైము. మంగళగ్రహం శక్తి సూర్యోదయానికి నలభై ఐదు నిమిషాల తర్వాత అద్భుతంగా పనిచేయటం మొదలవుతుంది. అంటే ఆరు నుంచి ఎనిమిది మధ్య అన్నమాట మంగళశక్తి అత్యంత క్రియాశీలకంగా ఉంటుందట. ఈ టైంలో మానవ శరీరంలో ఉష్ణశక్తి పెరుగుతుందన్నమాట. హీట్ ఎనర్జీ అనేది మంగళగ్రహం అగ్నితత్వానికి అధిపతి. ఈ అగ్నితత్వం ఉదయం ఆరు తర్వాత శరీరంలో యాక్టివేట్ అవుతుంది. ఈ సమయంలో చేసే పూజ పరిహారం ఎఫెక్ట్ డబ్బులకి డబ్బులు పెరుగుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇది రాజాసిక ఎనర్జీ టైం. ఉదయం ఈ సమయం పని మొదలు పెట్టే శక్తి, ఆత్మవిశ్వాసం, నిర్ణయం తీసుకునే శక్తి అన్నీ మంగళగ్రహంతో లింక్ అయి ఉంటాయి కదా. అందుకే ఈ టైంలో చేసే పరిహారం అడ్డు దృష్టి, అడ్డంకి శక్తులని తక్షణమే కట్ చేస్తుంది. ఇంకా ఇది వినంగానే చాలామందికి అయ్యో పొద్దున్ననా మేము ఆఫీసులకు వెళ్ళాలి కదండి, మాకు పనులు ఉంటాయి కదండి అనుకుంటారు కదా. ఏం కంగారు పడకండి, ఎందుకంటే ఇంకొక టైం కూడా ఉంది, సాయంత్రం ఐదు నుంచి ఏడు కండి. ఇది ఎందుకు శుభం అంటే ఇది మంగళవారం యొక్క సంధ్యాకాలం అన్నమాట. సాయంత్రం ఏడు ఐదు నుంచి అండి ఏడు గంటల వరకు అన్నమాట. శాస్త్రాల్లో రాత్రికి మారే శక్తి కాలం అంటారు. ఇక ఇది శుభ్రంగా అన్నమాట శక్తులు మారే టైము. ఈ సమయంలో గ్రహాల ప్రభావం ఇంకా తక్కువ ప్రతిఘటనతో పనిచేస్తుంది. అంటే మనం చేసే పరిహారం దానిని సులభంగా కట్ చేస్తుందన్నమాట. అంటే మనం పరిహారాలు చేస్తూ ఉంటాం కదా, ఆ పరిహారాల యొక్క దారిని అన్నమాట సులభంగా కట్ చేస్తుంది. ఇక హనుమాన్ శక్తి ఈ సమయంలో బలంగా ఉంటుంది. సాయంకాలం హనుమంతుడికి శక్తి అత్యంత స్పందనీయంగా ఉంటుందట. మంగళ ప్రభావం హనుమాన్ ద్వారా పనిచేస్తుంది కాబట్టి ఈ సమయంలో చేసిన పరిహారాలు శత్రుదోషం, దృష్టి దోషంపై బలంగా పనిచేస్తాయి అని కూడా పండితులు అంటున్నారు.
ఇక ఇది ఒక రకంగా నెగిటివ్ ఎనర్జీ తగ్గే టైం అని కూడా చెప్పవచ్చు. ఇంటి వాతావరణం, శరీరం ఇక ఎలా ఉంటుంది మూడిట్లోనూ అంటే నెగిటివ్ ఎనర్జీ పడిపోతున్న టైం ఈ సాయంత్రం సమయం. అందుకే సాయంత్రం చేసిన పరిహారం శరీర శక్తిని, ఇంటి శక్తిని, మనసు శక్తిని క్లియర్గా చేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు సింపుల్గా అండి, కుదిరిన వారు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలకి చేసేసుకోండి. ఇక ఏమిటంటే మీకు అద్భుతాలే జరుగుతాయి. నిర్ణయ శక్తి, ఆత్మవిశ్వాసం పెరిగి మంగళగ్రహం కూడా మీకు అనుకూలంగా మారుతుంది. ఇది కుదరని వారు సాయంత్రం ఐదు ఏడు మధ్యలో చేసుకోండి. ఇది శక్తుల మార్పు టైం. సంధ్యా సమయం అంటే హనుమాన్ స్పందన శక్తి బలంగా ఉండే టైం, దృష్టి, నెగిటివ్ ఎనర్జీ కట్ అయ్యే టైం అన్నమాట. ఈ రెండు సమయాలు కలిస్తే పరిహార ఫలితాన్ని గరిష్టంగా పెంచే బంగారు టైమింగ్స్ అని కూడా పండితులు అంటున్నారన్నమాట. ఇక మనకి మంగళవారం ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. ఒక ఐదు వస్తువులు కావాలండి మనకి. ఏమిటి అనుకుంటున్నారు కదా, రెడ్ క్లాత్ అన్నమాట. ఇక ఈ రెడ్ క్లాత్ వచ్చేసి ఎందుకు తీసుకోవాలి అన్నది కూడా తెలుసుకుంటేనే మనం మనశ్శాంతిగా పరిహారం చేసుకోవచ్చు. ఏం తెలియకుండా చెప్పారు కదా అని తీసుకొని చేస్తే మీకు అర్థం కాదు, అందులో నమ్మకం అనేది కూడా రాదు, కంగారు తప్ప. కాబట్టి ఆ మంగళగ్రహానికి ఎరుపు రంగు అన్నమాట. మంగళుడు అగ్నితత్వానికి అధిపతి. అగ్నితత్వం శక్తిని, వేగాన్ని, అడ్డంకుల్ని తొలగించే బలాన్ని సూచిస్తుంది. ఎరుపు రంగు ఈ శక్తిని ఆకర్షిస్తుందన్నమాట. కాబట్టి పరిహారానికి ఇది బేస్ ఎనర్జీ. ఇది ఈ వస్త్రం మీద మనం పెట్టే ప్రతి వస్తువు మంగళశక్తితో ఛార్జ్ అవుతుంది. ఇది పరిహారానికి ఏమిటంటేనండి, శక్తి రక్షణ భూమి లాంటిదని కూడా పండితులు అంటున్నారు. ఇక రెండో వస్తువు వచ్చేసి నువ్వుల నూనె అండి. ఇంకా ఇది ఎందుకు తీసుకోవాలో కూడా తెలుసుకుందాము. ప్రతిదాన్ని తెలుసుకుంటేనే కదండి చేయగలం, బోరుగా ఫీల్ అవ్వకండి. ఇక మంగళ శక్తికి అత్యంత ప్రీతికరమైన నూనె. అంతేకాదు హనుమంతుడికి కూడా అండి. శని దోషం, దృష్టి, ప్రతికూలత శక్తుల్ని కట్ చేస్తుంది. ఈ దీపంని ఈ నూనెతో వెలిగించినప్పుడు శరీరంలో అడ్డంకి శక్తి గాలి ద్వారా కరుగుతుందన్నమాట. కాబట్టి అది తీసుకోవాలి. ఇంకా మూడో వస్తువు వచ్చేసి బెల్లం ముక్క అండి. బెల్లం ముక్క ఎందుకంటే ఇది తీపి శక్తి అంటే శుభ ఫలితాలు. శాస్త్రం చెప్తుంది తీపి ఫలితం మంచి ఫలితాన్ని ఆకర్షిస్తుంది. మనిషి జీవితంలో రుద్దుకుంటున్న కఠిన శక్తిని భస్మం చేస్తుంది. బెల్లం వేడి, తీపి శక్తి రెండు కలిగి ఉండటం వల్ల మంగళశక్తిని శాంతింపచేస్తుంది. పనులు సాఫీగా జరగటానికి కారణమవుతుంది. ఇక నాలుగో వస్తువు వచ్చేసి ఒక యాలకులు మూడు తీసుకోవాలన్నమాట. యాలకులు ఎందుకు? సుగంధ సుగంధ శక్తి అన్నమాట. ఏంటి? ఎవరి దృష్టి దోషం, అసూయ శక్తి మన మీద ఏదైనా పడితే ముందుగా మన ప్రాణశక్తి వాసన మారిపోతుందన్నమాట. ఈ యాలకుల వాసనని శుభంగా మార్చేస్తాయి. మూడు ఎందుకు కావాలండి అనుకుంటే కనుక ఒకటి మనసు, రెండు శరీరం, మూడు ప్రాణశక్తి అన్నమాట. ఈ మూడు సమతుల్యం అవ్వాలని సూచిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. దృష్టి దోషానికండి నెంబర్ వన్ రక్షణ యాలకులు. ఇక ఐదవది వచ్చేసి అత్యంత అవసరమైనది ఇది రూపాయి నాణెం.
ఇది శ్రీఫల సూచకం అన్నమాట. నాణెం అంటేనే సంపదకు మొదటి పంట. ఇది లక్ష్మీ ఎనర్జీని ఆకర్షిస్తుంది. ఇక నెగిటివ్ దృష్టిని తీసుకొని పర్సులో పెట్టి ఉంటుంది కదా మన నెగిటివ్ దృష్టి అనేది, దాన్ని ఏం చేస్తుందంటే ఈ పరిహారం తర్వాత మనం ఇది పర్సులో పెట్టుకుంటే అదృష్టం దెబ్బతింటున్న శక్తిని శోషించి క్రమంగా మీ అదృష్ట ప్రసారాన్ని పెంచుతుంది. అంటే ఎక్కడైతే మీ అదృష్టాన్ని దెబ్బతీస్తుందో ఆ దెబ్బతీసే శక్తిని అనమాట వెతికి పట్టుకొని దాన్ని బయటికి తోలి మీకు అదృష్టాన్ని పెంచుతుందన్నమాట. శుభారంభం ప్లస్ సంపద ఆకర్షణ అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక ఈ ఐదు వస్తువులు మనం వాడుకోవాలి పరిహారంలో అని కూడా పండితులు అంటున్నారు. ఇక మీరు ఎక్కడ కూర్చొని చేయాలి, ఎలా చేయాలి అనేది కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. ఇక ఈ పరిహారాన్ని చేయటానికి కూడా అండి మనం కూర్చునే విధానం కూడా ముఖ్యమన్నమాట. ముందుగా ఇంటి ఉత్తర దిశ వైపు కూర్చోవాలి. ఉత్తర దిక్కు అంటేనే కుబేర దిక్కు అనమాట. అక్కడి నుంచే కదా మనకి సంపద, అదృష్టం ప్రవాహం ఇంటికి వస్తుంది. అందుకే అక్కడ ఆ దిక్కు కూర్చోవాలి. ఈ పరిహారం యొక్క శక్తి నేరుగా కుబేర దిశలోకి వెళ్ళి ఫలితం అయితే ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఉత్తరం వైపు చూసేలాగా కూర్చోండి. ఇక కూర్చున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న ఎర్రటి వస్త్రాన్ని మీ ముందు పరుచుకోవాలన్నమాట. అది కొత్త క్లాత్ అయితే మంచిదండి, చిన్న చాలు. ఇది మంగళగ్రహ శక్తి అనమాట. మనం చేయబోయే పరిహార శక్తిని ఈ వస్త్రం గ్రహించి మంగళశక్తితో యాక్టివేట్ చేస్తుంది. ఈ ఎర్ర వస్త్రం మీద అన్ని వస్తువుల శక్తి ఒక చోట కేంద్రీకృతమవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఏం చేస్తారంటే ఈ ఎర్రటి వస్త్రం మీద మొదటిగా ఏం చేస్తారు, ఒక రూపాయి నాణెం తీసుకోండి. అది శుభ్రంగా ఉండాలండి. ముందు కడిగి పెట్టేసుకోండి శుభ్రంగా, మురికి మురికిగా ఉండకూడదు. కొత్తది ఉన్నా మంచిది, లేదండి అంటే ఉన్నదాన్నే చక్కగా పసుపు ఇంత నీళ్ళల్లో వేసి చక్కగా కడిగేసి అది తడి తూడ్చేసి పెట్టేసుకోండి. ఈ నాణెం ఏంటంటే మనం ముందుగా చెప్పుకున్నట్టు సంపద ప్రారంభాల్ని సూచిస్తుంది, శ్రీఫలాన్ని సూచిస్తుంది. మీ జీవితంలో కొత్త అదృష్ట ప్రవాహాన్ని తెరుచుకునేందుకు సంకేతం అన్నమాట. ఈ నాణెం పరిహారం తర్వాత మీతోనే ఉంటుంది. అందుకే దీనికి చాలా ప్రాధాన్యత అయితే ఉందన్నమాట. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ నాణెం పైన మూడు యాలకులు పెట్టండి. ఇంకా ఈ మూడు యాలకులు ఎన్నదన్న ఈ మూడు యాలకులు ఎందుకు అన్నది కూడా మనం ఇందాక చెప్పుకుందాం. మనిషి యొక్క మూడు శక్తులు మనసు, శరీరం, ప్రాణం అన్నమాట. ఇక ఈ మూడు శక్తుల మీదేనండి దృష్టి, అసూయ మొదటిగా ప్రభావం పడుతుంది. ఈ యాలకులు మూడు శక్తుల్ని శుభంగా మార్చేస్తాయి. అందుకనే నాణెం పైనే పెట్టాలి ఈ మూడు యాలకులు. ఎందుకంటే నాణెం సంపదను సూచిస్తుంది, యాలకులు దానికి రక్షణగా పనిచేస్తాయి అన్నమాట. ఇలా పెట్టిన తర్వాత మీరు పక్కనే ఒక చిన్న బెల్లం ముక్కని ఉంచాలన్నమాట. ఇక ఈ బెల్లం ఏంటన్నది కూడా చెప్పుకున్నాం. మీరు మళ్ళీ టక్కమని స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతే మిగతాది మిస్ అవుతారు, అది మాకు ఇష్టం లేదు. ఇక ఏమాత్రం పెద్ద ముక్క కూడా అవసరం లేదండి, చిన్న ముక్క చాలు. ఇంకా ఏం చేస్తారంటే మీరు ఈ విధానంలో అత్యంత శక్తివంతమైన భాగం అన్నమాట నువ్వుల నూనె అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే దీపం అనేది ఈశాన్య దిశ వైపుకి ఉండాలి. ఇది చాలా ముఖ్యమైనది. ఈశాన్యం అంటే శివ దిక్కు ప్లస్ లక్ష్మీ ప్రవాహ ప్రవాహ లక్ష్మీ ప్రవాహ దిశ. ఈ దిశలో దీపం ఉంచినప్పుడు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయి అదృష్ట శక్తి లోపలికి వస్తుంది. మంగళశక్తి సరైన దిశలో ప్రయాణిస్తుంది. పరిహార ఫలితం వేగంగా పనిచేస్తుంది. దీపం తప్పకుండా ఈశాన్య దిశ వైపే చూడాలి, ఏ ఇతర దిశలకు పెట్టకండి. మొత్తం క్లియర్గా ఒకసారి అండి ఉత్తరం వైపు చూస్తూ కూర్చోండి. ఇక ఎర్రటి వస్త్రం పరచండి. దానిపై ఒక రూపాయి నాణెం పెట్టాలి. ఆ నాణెంపై మూడు యాలకులు పెట్టండి. పక్కనే బెల్లం పెట్టండి. ఈశాన్యం వైపు చూసేలా ఈ నువ్వుల నూనె దీపాన్ని వెలిగించాలన్నమాట మీరు. ఇక ఈ పరిహారం చేసే సమయంలో మీరు ఎవరితో కూడా మాట్లాడకండి. మీరు మాట్లాడితే శక్తి ప్రవాహం కట్ అవుతుంది. మీ దృష్టి ఇంకా నిలకడపోతుందన్నమాట. నయం అవ్వాల్సిన సమస్యలు అలాగే ఉండిపోతాయి. ఇంకొకటి ఏంటంటేనండి, ఆ చేసే ప్రదేశం శుభ్రంగా ఉంచండి. దుబ్బ దుమ్ము ఉండకూడదు. ఎందుకంటే ఎరుపు రంగు అనేది శక్తిని గ్రహించే రంగు. మీరు చే అక్కడ అంతా గజిబిజికి పెడితే అవన్నిటిని కూడా గ్రహించి శక్తి దారి తప్పుతుంది. ఇక నాణెమైతే చెప్పాం కదండి, పగిలిన నాణెమైతే తీసుకోకండి. ఇంకా యాలకులు తప్పనిసరిగా మూడు మాత్రమే ఉండాలి, రెండు కాదు. ఇవి కూడా గ్రీన్ కలర్ ఇవి అండి, మంచిగా ఆరోగ్యంగా ఉండాలి. ఎట్లా అంటే ఎండుకుపోయినట్టు అట్లా ఉన్నట్టు ఉండకూడదు. బెల్లం కూడా అండి తడి లేకుండా ఉండాలి. ఇది శక్తిని కరిగిస్తుంది. తడి ఉంటే ఫలితం తగ్గిపోతుంది. పొడి పొడిగా ఉండాలి. బెల్లం ముక్క చిన్నదైనా మీరు అట్లా పెట్టాలన్నమాట. ఇక ఇక దీపం అండి, నూనెతో వెలిగించిన తర్వాత గాలి తగలకుండా చూసుకోండి. చల్లా చెదురు కాకూడదు. దీపం అనేది ఈశాన్య దిశ వైపే తప్పకుండా చూసేలా ఉండాలి. ఇతర దిశలకి మీరు పెడితేనండి ఫలితం అనేది సగానికి సగం పడిపోయి గ్రహశక్తి సరైన దిశలో వెళ్ళదు. పరిహార శక్తి మొత్తం రివర్స్ అవుతుంది. కాబట్టి మీరు ఇది చాలా తీవ్రంగా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట ఈ అంశాన్ని అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఈ పరిహారం చేసే సమయంలో మీరు ఫోను, టీవీ ఫో అన్నీ కూడా ఆఫ్ చేయండి. మధ్యలో కూడా ఒక్కసారి కూడా మాట్లాడొద్దు అనమాట. శక్తి మధ్యలో ఆగిపోతుంది. పరిహారం పూర్తయ్యే వరకు ఎవ్వరు పిలిచినా మీరు అసలు పలకకండి. మీ పేరు వినిపించినా లెగకండి. ఇది శక్తి పూజ. దృష్టి పడ్డదనుకోండి మీరు దాని మీద నుంచి ఇవతలకి ఇంకా ఫలితం అనేది నాశనం అనమాట. కాబట్టి మీరు ఇవన్నీ కూడా కంపల్సరిగా చూసుకోండి. అంతేకాదు మీరు కూర్చునే ప్రదేశం కూడా శుభ్రంగా ఉండాలన్నమాట. అంతేకాదండి, పరిహారం చేస్తూ కోపం, టెన్షన్, గందరగోళం, నమ్మకం అవునా కాదా అలాంటి ఏం పెట్టుకోకండి. ఇంకొకటండి, దీపం పూర్తిగా కొండెక్కే వరకు ఆ ప్రదేశం నుంచి లేవకూడదు. అది కొండెక్కిన తర్వాతే మీరు లేవాలి. అప్పుడే శక్తి అనేది సమాప్తికి చేరుకుంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. గుర్తుపెట్టుకోండి. మీకు సందేహం వచ్చే ఉంటుంది, ఇంకా ఏమి చెప్పలేదు ఏమిటా అని అర్థమైందండి. ఏమిటంటే మంత్రము, సంకల్పం అన్నమాట. ఈ రెండు కూడా ఏం చెప్పాలనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఇంకా వీడియో అయిపోలేదు.
మీరు సంకల్పం మనసులో మాత్రమే చెప్పాలి. మీరు దీపం వెలిగించిన వెంటనే కళ్ళని కొంచెం మూసుకొని లోపల నెమ్మదిగా ఇలా చెప్పండి. గణపతి దేవా, హనుమంతుడా, నా జీవితంలో ఉన్న అడ్డంకులు, విఘ్నాలు, నిలిచిపోయిన పనులు ఇప్పుడే తొలగాలి. నా ధన ప్రవాహం తెరవాలి. నా కుటుంబానికి శాంతి, నాకు స్థిరమైన మార్గం కలగాలి. ఈ పరిహారాన్ని పవిత్ర హృదయంతో చేస్తున్నాను. మీ ఆశీర్వాదం నాకు వెంటనే లభించాలి అని సంకల్పం అని ఈ విధంగా చెప్పేసుకోండి. మీరు ఏ సమస్యతో చేస్తున్నారో కూడా మీ మాటల్లో ఈ మాటని కలపచ్చు అనమాట, వాక్యాన్ని. ఉదాహరణకి ఏంటంటే, నేను చేస్తున్న పనులు వేగంగా పూర్తయ్యేలా ఆశీర్వదించండి, నాకు డబ్బుకున్న అడ్డంకులన్నీ తొలగాలి అని ఒక కోరిక అయితే పెట్టండి. అప్పుడు శక్తి అనేది ఒకే దిశలో పనిచేస్తుంది. ఇక మంత్రం కూడా అండి, ఓం గం గణపతయే నమః అని ఒకసారి, ఓం హనుమతే నమః, ఈ రెండు ఈ పదకొండు సార్లు చెప్పాలి ప్రతి ఒక్కటి కూడా. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. ఈ విధంగా చెప్పటం అని చెప్పాలి. విఘ్నాలకి, చంచల దోషాలకి, మంగళగ్రహానికి, డబ్బు అడ్డంకులకి పనిచేస్తుంది. మంత్రం ముగిసిన వెంటనే నిదానంగా ఒక దీర్ఘ శ్వాస తీసుకొని లోపల ఇలా అనుకోండి, నా మార్గం ఇప్పుడు తెరుచుకుంటుంది అని. ఇది అసలు రహస్యం అన్నమాట. ఇలా అనుకుంటే మనసులో ఫలితం ఇప్పటికే మొదలైందన్న భావన అయితే వస్తుంది. అయితే మీకు డౌట్ వస్తుందన్నమాట, ఏంటంటే మంగళ గ్రహానికి గణపతిది ఎందుకు చదవమన్నారు అని అంటే, మంగళగ్రహం దోషం, కోపం, చంచలత, విఘ్నాలు, పనులు ఆగిపోవటం, డబ్బు లేట్ అవ్వటం ఇవన్నీ తగ్గాలంటే గణపతి మంత్రం చాలా ప్రత్యేకంగా ఒక్కటే పనిచేస్తుంది. ఇది సాధారణ గణపతి మంత్రం కాదండి, మంగళగ్రహాన్ని శాంతింపచేసే గణపతి బీజ మంత్రం అని కూడా పండితులు చెప్తున్నారు, శాస్త్రాల్లో చెప్పబడిందన్నమాట. ఇంకా ఈ మంత్రం గమ్ బీజం వల్ల మంగళగ్రహంలోని అగ్ని కోపశక్తి, శాంతి, స్థిరత మార్గం తెరిచేలా చేస్తుందన్నమాట. విఘ్నాలు, పనులు అడ్డుపడటం వెంటనే తగ్గుతాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. చాలామందికి తెలియదు, మంగళదోషం ఉన్నవాళ్ళు ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వహ అని మంత్రం చెప్తారనమాట. ఎందుకంటే ఇది పవర్ఫుల్. ఇక గణపతిది మంగళగ్రహం వల్ల నిలిచిపోయిన పనులు అనేవి మళ్ళీ కదిలించేది ఈ మంత్రమే అన్నమాట. ఇది స్క్రీన్ మీద కూడా చూపిస్తాను, చూసి చెప్పేసుకోండి ఈ మంత్రం కూడా. ఇంకా మీరు బలంగా రోజు చదువుకోవచ్చు అన్నమాట ఈ మంత్రాన్ని. ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వహ. ఈ మంత్రం వచ్చేసి ఈ మంగళగ్రహం ఉన్నవాళ్ళు ఏం చేయాలంటే రోజు పదకొండు సార్లు అండి, లేదా మంగళవారం ఇరవై ఒక్క సార్లు చేసినా మంచిది. చేసేటప్పుడు ధ్వని అనేది స్పష్టంగా ఉండాలి, మనసు మాత్రం ఒక్క కోరిక మీదే ఉండాలి అని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటేనండి, గణపతి వద్ద ఒక ప్రత్యేక శక్తి ఉంది. అంటే మంగళంలో ఉన్న కోపం ఇంకా వాటన్నిటినీ తగ్గించి శాంతమైన మార్గంగా మార్చే శక్తి అన్నమాట. మంగళదోషం ఉన్న వాళ్ళకి గం గణపతి జపాన్ని తప్పనిసరిగా చేస్తారన్నమాట అని కూడా పండితులు చెప్తున్నారు.
ఇది అయిపోయింది పార్ట్. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈ పరిహారం చేసిన తర్వాత వీటిని ఏం చేయాలండి అంటే ముందుగా రెడ్ క్లాత్ చేతిలోకి తీసుకొని మీరు వాడిన ఎర్రటి వస్త్రం పవిత్రమైంది, ఇది పూజ శక్తిని నిల్వ చేసే పాత్ర, దాన్ని ఏమీ కడక్కండి, అలాగే ఉంచేయండి. ఇక బెల్లం, రూపాయి, యాలకులు ఇవన్నీ కూడా రెడ్ క్లాత్లో పెట్టేయండి. ఇంతకుముందు పెట్టుంచాం కదండి, అట్లే పెట్టేసి ఏం చేస్తారంటే ఈ క్లాత్ని చిన్న ప్యాక్ లాగా అనమాట ముడి వేసేయండి. చాలా గట్టిగా కాదు, చక్కగా కుదిరేలా ముడి వేయండి. అప్పుడు ఫలిత శక్తి లోపలికి వస్తుందన్నమాట. ఇక ఈ ప్యాక్ని ఇంట్లోనండి ఇంటి ఉత్తర ఈశాన్య మూలలో మాత్రమే పెట్టాలన్నమాట. అక్కడ ఫలి పెడితేనే మీకు ఫలితం అనేది ఫాస్ట్గా పనిచేస్తుంది. ఉత్తర దిశ అంటేనే కుబేర, ఈశాన్యం అంటే దేవతా శక్తి దిశ. ఈ రెండు కలిసినప్పుడు మీ కోరిక అనేది యాక్టివేట్ అవుతుంది. ఎప్పటి వరకు ఇలా పెట్టిన తర్వాత అండి ఎవరు ముట్టుకోకుండా చూడండి. సాయంత్రానికన్నా లేకపోతే మరుసటి రోజు, అంటే మీరు పొద్దున్న చేస్తే సాయంత్రం తీయచ్చు, సాయంత్రం చేస్తే మరుసటి రోజు అనమాట తీసేయచ్చు. ఇలా ఈ మూటను తీసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ మూటలో ఉన్న బెల్లాన్ని తీసుకువెళ్ళి చెట్లకు వేసేయండి. రూపాయి నాణాన్ని కడిగి శుభ్రంగా మీ పర్సులో పెట్టేసుకోండి. లేదా మీరు డబ్బులు ఎక్కడైతే దాచిపెడతారో అక్కడ పెట్టుకున్నా సరిపోతుంది. ఇక ఈ క్లాత్ను కూడా మీరు ఒక పక్కకు పెట్టేసి ఉంచేసుకోండి. ఇక దీన్ని కూడా పారేయకూడదనమాట. ఈ విధంగా చేయటం వల్ల మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ పరిహారం మీకు చిన్నదిగా అనిపించినా దీని వైబ్రేషన్స్ చాలా భారీగా ఉంటాయి. ఎందుకంటే ఇది మూడు శక్తుల కలయిక. గణపతి విఘ్న వినాశక శక్తి, హనుమంతుడి చంచల దోష నాశక శక్తి మరియు మంగళవారం భౌమతత్వాన్ని శాంతింపచేసే శక్తి, ఈ మూడు ఒకేసారి యాక్టివ్ అయ్యే పరిహారం అన్నమాట. ఇలాంటివి చాలా అరుదుగా మటుకే చేస్తారు, చాలా అరుదుగా మటుకే దొరుకుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇక మీరు ఈ విధంగా చేసిన వెంటనే ఒక చిన్న శ్వాస తీసుకొని నా జీవితం నుండి అన్ని అడ్డంకులు తొలగాలి, నన్ను ఆపిన ప్రతి చంచలత్వం, ప్రతి దోషం ఇప్పుడే ముగియాలి, గణపతి హనుమంతుడి ఆశీర్వాదం నాకు మార్గం తెరవాలి అని చెప్పేసుకోండి. చక్కగా చెప్పేసుకున్న తర్వాత ఇంకా మీకు పరిహారం అయిపోయినట్టేనండి. ఇక ఈ దీపం వెలిగిన ఈ క్షణం నుంచే మీ అదృష్ట దిశ అనేది అయితే మార్చుకుంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు.